బతికెందుకు అసలు? దేవుని దూషించి చచ్చిపో అంత భార్య వచ్చి. కానీ యోబు ఆ మాటకు లోబడ్డాడా? ఇప్పుడు చెప్పండి, ఇలాంటి బోడి సలహాలు మనకు కూడా ఇస్తారుగా, ఇస్తారు కదా. రోజు మందిరానికి వెళ్ళిపోవాలా, మంచి ఎవడ చెప్పడు, కానీ కాళ్ళెట్టి కిందకి లాగేయడానికి ఆత్మీయతలో దరిద్రులు అందరూ తయారవుతారు, తలకు మాసిన వాళ్ళు అందరూ చెప్తారు కదా ఇలాంటి బోడి సలహాలు చెప్తారు, చెప్పరా? మందిరానికి వెళ్ళావు, అంత చేసావు, అంత ఖర్చు పెట్టావు, ఏం సాధించావు అని అంటే ఎప్పుడైనా యోబులాగా మాట్లాడుంటామంటారా? యోబు ఏం మాట్లాడాడు? ఎప్పుడైనా ఇలాంటి బోడి సలహాలు చెప్పినాడు, మూర్ఖుడా, ఇంకెప్పుడు నాతో ఇలాంటి దిక్కుమాలి చెప్పుకో అని ఎప్పుడైనా చెప్పామా? చెప్పం మనం. చెప్తే యోబులు అయిపోతాం కదండి, చెప్తే గొప్ప ఆత్మీయులు అయిపోతాంగా, ఇంకెందుకు ఇలా దరిద్రంగా ఉంటాం? బాగా ఆలోచించండి. ఇలాంటి చచ్చు సలహాలు, బోడి సలహాలు.